గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విచిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు సిస్లా జయప్రద గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే అమ్మ శ్రీమాత అమ్మ భగవంతుడికి మనం భక్తితో ఏదైనా నివేదన చేయొచ్చు నైవేద్యంగా ఏదైనా పెట్టొచ్చు అని అంటూ ఉంటారు మరి మాంసం ఎందుకు పెట్టకూడదు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు నిజంగా మాంసం నివేదన చేయకూడదా భగవంతుడికి తప్పకుండా అంటే ఇక్కడ నివేద్యం అనేది మనం పదం వాడుతాం కనుక అసలు భగవంతుడికి మనం నైవేద్యం ఎందుకు పెడుతున్నాం అసలు ఎప్పుడైనా ఆలోచించారా మనం ఏం చేస్తే అది ప్రసాదంగా కొంత భాగాన్ని భగవంతుడికి ఇమ్మని మన పెద్దవాళ్ళు నేర్పించారు అయితే నేర్పించే విధానం ఏంటంటే దీంట్లో అర్థం ఏంటి వాటికి అంటే ప్రతి విషయము ఆయనతో పంచుకోమని అర్థం ప్రతి మనకు మంచి చెడు కష్టమైన కష్టమైనా బాధ అయినా చెప్పుకుంటాం కదా నైవేద్యాల విషయంలో ఏదైనా వంట చేస్తే ఆ కొంచెం నైవేద్యం తీసుకెళ్ళి పెట్టమని చెప్పేవాళ్ళు అయితే ప్రతి వంటకము పూర్వం ఏ వంట చేసేవాళ్ళు అంటే సాత్వికమైన వంట సాత్వికమే ఉండేది తర్వాత తర్వాత ఈ మాంసాలు అనేది వచ్చింది కానీ అంత ముందు అయితే లేదు సాత్విక ఆహారాన్ని వంట చేసేవాళ్ళు ఇంట్లో అదే నైవేద్యం పెట్టేవాళ్ళు తర్వాత తర్వాత రానున్న కాలంలో ప్రతి ఒక్కరు దేవాలయంలో ప్రదక్షిణాలు చేస్తూ భగవంతుని భక్తి మాకున ఉంది అని అందరూ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ తహా తగ్గట్టు వాళ్ళు నైవేద్య పెట్టేవాళ్ళు దీనికి నైవేద్యాలు ఏంటి గ్రామ దేవతలు పెట్టే నైవేద్యాలు సో ఆ ఊర్లో ఉండే దేవతలకి వీళ్ళు మేము ఇదే తింటాం కనుక మేము నైవేద్యం పెడతాం సో అవి చేయడం వల్ల ఏమిటి అంటే గ్రామ దేవతల్లో పెట్టిన నైవేద్యాలు అన్ని ఉగ్ర ఏంటంటే ఉగ్రస్వరూపాన్ని తీసుకొచ్చేవి అంటే మనకి రజోగుణం అనేది ఉంటుంది తామస గుణం ఉంటుంది సో ఈ రజోగుణం తామస గుణం అని పెరిగేది ఎక్కువగా ఈ ఆహారాలు పడితే ఈ ఆహారాలు తింటే కొన సో చాలా మందికి ఉపవాసం చేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఉల్లి వెల్లుల్లికనా కలిసి తినకూడదు అంటారు దానివల్ల కూడా వీడకి రజోగుణం పెరుగుతుంది అని అంటే ఏంటి అంటే అవి కడుపులోకి వెళ్ళిన తర్వాత ఆ పదార్థము ఒక రకమైన కెమికల్ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది బాడీలో అంటే అది గ్యాస్ ఫార్మింగ్ అనేది ఉంటుంది కదా అది కొంచెం కెమికల్ మారి ఆ శబ్దంతో వీళ్ళ మంత్రం చేస్తే కనుక కోరిక కావాలి అనేది వస్తుంది ఇప్పుడు దాకా జపం చేసేది ఏంటి అంటే దీని శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి మానవ శరీరం ఎత్తిన తర్వాత కర్మ శరీరం అనమాట ఇది ఈ శరీరాన్ని శుద్ధి చేయడానికి ఒక మంత్రం జపం తపస్సు చేస్తుంటారు సో వాళ్ళు వాళ్ళ ఆహార తగ్గట్టు కొంతమంది పారాయణలు కొంతమంది తపస్సు ఈ చేసేటప్పుడు కూడా ఏంటంటే ఈ జన్మలో నేను అనుభవించాలి ఏమున్నా సరే అది అనుభవించే శక్తిని నాకు ఇమ్మని తపస్సు అలాగే ఈ జన్మ నన్ను నన్ను నమ్ముకుని వచ్చిన భార్య పిల్లలకి నేను న్యాయం చేయాలి కనుక వాళ్ళని పోషించే శక్తి ఇమ్మని ప్రశాంతంగా భగవంతుని ఆయన రిక్వెస్ట్గా అడుగుతామంట తపస్సు చేసే విధానం కానీ మెడిటేషన్ కానీ ఇవన్నీ కూడా సైలెంట్గా ఆయనతో కనెక్షన్ కరెక్ట్గా డైరెక్ట్గా కళ్ళు మోసుకొని జపం చేస్తూ ఆ మంత్రంతో అమ్మవారి పాదాలు అమ్మవారిని రూపాన్ని చూస్తుంటాం చాలా మంది మెడిటేషన్లో వాళ్ళకి నచ్చిన రూపాన్ని వాళ్ళు చూస్తుంటారు సో ఇవన్నీ కూడా ఏంటంటే చాలా రిక్వెస్ట్గా హంబుల్గా అడిగే విషయాలు ఎప్పుడైతే మనం ఈ ఉల్లి వెల్లుల్లి తినే ఆహారం తిన్నామో ఇంకా అక్కడి నుంచి కోరిక ఎలా పెరుగుతుందంటే నాకు ఇప్పుడే కావాలి ఈ క్షణమే కావాలి నేను తపోజ్ చేశాను నాకు వెంటనే రిజల్ట్ ఇవ్వు నేను చేశాను కదా నాకు రిజల్ట్ ఇచ్చేయి నాకు ఏం కోరిక కావాలంటే మోక్షం అక్కలేదు నాకు ఇప్పుడు ఉన్న సుఖాలు కావాలి ఇప్పుడున్న నాకు కారు బంగ్లాలు కావాలి సుఖాలు అంటే మీ కారు బంగ్లాలు కావాలి ఇప్పుడు మా నాకు నా వైఫ్ కాకుండా ఇంకా అందమైన అమ్మాయిలతో కావాలి నాకు అని ఇలాంటి కోరికలు అన్ని కూడా పెంచే అవకాశం ఈ రజోగుణానికి వస్తుంది అధర్మమైన ప్రతిదీ ఈ రజోగుణం ఎప్పుడైతే మనం ఆహారం తీసుకుంటామో మన బాడీలో వచ్చిన కెమికల్ రియాక్షన్ ఒక మాయ అనమాట అది ఆ మాయ ఏం చేస్తా అంటే మనిషిని మార్చేస్తుంది సో చక్కగా మంచిగా భగవంతుని అడిగే అడిగేవాడు కాస్త ఒక రకంగా ఇవ్వకపోతే ఊరుకో అని చెప్పేసి చాలా మంది హోమాలు చేసినప్పుడు అమ్మవారికి గట్టిగా అరుస్తుంటారు ఊర అని చెప్పేసి ఇవన్నీ కూడా ఏంటంటే రజోగుణానికి సంబంధించినవి సో రజోగుణ తపస్సు చేసేవాళ్ళందరూ కొంతమంది హోమాల దగ్గర నైవేద్యాలు అవి వేసుకొని చేస్తాం హోమాలు చెప్తుంటారు కదా ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం అగ్రెసివ్ గా పనిచేసేవి అంటే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే ఇంకా ఇప్పుడు అయినా సరే ఎవరన్నా ప్రేమగా పిలిచారు కాదు భయపెట్టారు మనం బెదిరించారు మనం ఏం చేస్తాం అంత శక్తి ఆగిపోతుంది ఖచ్చితంగా వాళ్ళ బెదిరింపుకి ఆ పని చేయాలి చేయాల్సి సో భగవంతుని ఆ విధంగా బెదిరించడం అనమాట ఇలా చేయడం వల్ల చాలా కర్మలు అనుభవించాల్సి వస్తుంది ఎన్నో జన్మలు నీచా నీచ కర్మలు అన్ని వీళ్ళు చేసి చేపి చేపి చేపించి భగవంతుడు మళ్ళీ వీళ్ళకి మానవ జన్మ రావడం అనేది అది ఇంకో అది ఇంకో చరిత్ర మనకి అయితే నా ఆహార విషయంలో ఈ మధ్య మాంసాలు ఎందుకు పెట్టద్దు అంటే ఇలాంటి గుణాలు కలగకూడదు అని ఇప్పుడు చాలా మంది చూస్తుంటాం కొన్ని తరాల తరాల ఇళ్లలో పెళ్ళిళ్ళు కాక బ్రహ్మచారులుగా ఉండిపోవడం అమ్మాయిలైనా అబ్బాయిలైనా తర్వాత వివాహం అయినది పిల్లలు పుట్టక చాలా మంది బాధపడుతున్నారు ఇవన్నీ కారణాలు ఏంటంటే ఎన్నో జన్మల కింద చేస్తున్న పాపాలు అనుభవిస్తూ వస్తారు ఈ జన్మలో పూజా పునస్కారాలు ఎంత చేసినా ఎంత చేసినా వాళ్ళకి ఇంకా కష్టాలు పోవట్లేదు అంటారు అవి కష్టాలు కాదు వాళ్ళ కర్మని నివృత్తి చేస్తున్నారు సో ప్రతి కర్మని వాళ్ళు నివృత్తి చేసుకుంటూ వెళ్తున్నారు ఒక డోర్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో డోర్ లాక్ ఉంటుంది మళ్ళీ ఆ లాక్ తీసి మళ్ళీ ఆ డోర్ ఓపెన్ చేస్తారు అంటే మనం మనకు తగ్గ జీవనం సంతోషకరమైనది అనుభవిస్తున్నాము అంటే మన కర్మ కొద్ది కొద్దిగా తగ్గుతూ ఈ స్టేజ్కి వచ్చామని అనుకోవాలంటారా కాదమ్మా సంతోషంగా పడే జీవితానికి కాదు కొంతమంది చాలా కష్టాలు పడుతూనే ఉంటారు బాధపడుతూనే ఉంటారు ఎంత చేస్తే వాళ్ళ పూజలు మమ్మల్ని బ్రహ్మాండంగా చేస్తుంటారు అయినా వాళ్ళ కష్టాలు తీరు అది దానికి మాత్రం ఈ ఓకే వాళ్ళు ఆనందంగా గడుపుతున్నారు అని అంటే ఈ ఆనందంలో రెండు అర్థాలు ఉంటాయి ఒక ఆనందం వచ్చేసి ఎవరికి ఏ హాని చేయకుండా మనకు వచ్చిన దాంట్లో మనం ప్రశాంతంగా ఉంటూ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన సంతోషం జీవించడం అంటే మనకు వచ్చిన తృప్తి చాలు ఇంత ఇంకా ఎక్కువ కావాలని ఆస్పటి భగవంతుని భగవంతుని ఇబ్బంది పెట్టకుండా పక్క వాళ్ళని ఈ పక్క వాళ్ళు కూడా ఏమీ అనకుండా ఏంటి వాళ్ళతో మంచి మంచిగా మాట్లాడుకుంటూ నలుగురితో కలుస్తూ ఆనందంగా ఉండే జీవితం అది ఆనందమైన జీవితం ఓకే సో మనకు వచ్చే ఆనందం పక్క వాళ్ళు ఏడిపిస్తే వచ్చే ఆనందాన్ని ఏంటి ఒక లాక్కుని లాక్కుని అనుభవించే సుఖాన్ని ఇవన్నీ కూడా ఒక రకమైన కర్మ సో పక్క వాళ్ళు ఎప్పుడైతే మనం బాధ పెట్టి తీసుకుంటున్నామో సో ఖచ్చితంగా ఆ కర్మ మనం అనుభవించాలని అర్థం ఎవరిని బాధపడకుండా సంతోషంగా జీవిస్తూ ఉన్న దాంట్లో సంతోషంగా ఉన్న జీవితాన్ని మోక్షానికి దారి రెండు అర్థాలు ఆనందంలో ఇప్పుడు ఈ కర్మ కూడా కొన్ని కొన్ని కర్మలు మనం ఇప్పుడు ఈ జన్మలోనే ఇప్పటికిప్పుడే అనుభవించేస్తాము కొన్ని మాత్రం నెక్స్ట్ జన్మకి క్యారీ అవుతాయి అంటారు కదా అవి ఏంటి ఇప్పుడు ఇక్కడికి ఇక్కడే అనుభవించేవి ఎలాంటివి ఇక్కడిక్కడే అనుభవించే కర్మలు ఏంటంటే మనం ఇవాళ మనం ఏం కోరుకుంటున్నాం అది ఇవాళ మనం ఉండే కారు బంగ్లా ఏసీ నాకు ఇంకా కావాలి ఆ ఇచ్చేస్తారు నీకు ఏం కావాలనుకుంటున్నావో అవన్నీ ఇస్తుంటారు కానీ వీటితో వీటితో పాటు ఈ శరీరం తీసుకునేందుకు ఈ వంశంలో చేయవలసిన కర్మలు కొన్ని ఉంటాయి తర్వాత ఈ శరీరానికి తీసుకున్న ఆత్మ ఉందిగా ఆత్మ చేయవలసిన కొన్ని కర్మలు ఉంటాయి సో ఈ రెండు కర్మలకి పరమార్థం తెలుసుకోవాలి వాళ్ళు ఇవన్నీ అనుభవిస్తూకున్న చాలా మంది ఏంటంటే ఎంత డబ్బు ఉన్నా సరే వాటి ఏవి అంటుకోకుండా వాటికి వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసే పూజ వాళ్ళు చేసే విధానం ఉంటుంది చూడు ఇది ఎంత వాళ్ళకి ఆల్రెడీ అర్థమైనట్టు సిగ్నల్స్ వచ్చినట్టు సో వాళ్ళకి ఆ డబ్బు పిచ్చి అందదు వాళ్ళ పూజ వాళ్ళ అనుష్ఠానం వాళ్ళ జపం వాళ్ళ మెడిటేషన్ చేస్తూనే ఉంటారు ఖచ్చితంగా ఎవరి దగ్గరికి అసలు డబ్బు ఉంది కదా నేను ఇంత హంగమ అని ఉండదు సింపుల్ సిటీతో ఉంటారు వాడు వాళ్ళకి వాళ్ళ లైఫ్ తెలుసు ఖచ్చితంగా వాళ్ళు అలా చేస్తారు కొంతమందికి ఆ డబ్బున్నది అహంకారంగా మారుతుంది దాన్ని ఇంకా విచ్చల విడిగా ఖర్చుపడడం ఇష్టం వచ్చే జలసాలు చేయడం ఉన్నదాన్ని ఉన్నట్టుగా వాడేయడం ఇవన్నీ కూడా ఏంటంటే కర్మని ఇంకా పెంచుకుంటూ వెళ్దాం తీసుకున్న కర్మను నివృత్తి చేయకుండా మళ్ళీ ఇంకొక కర్మలు పెంచుకుంటూ ఓకే సో ఈ కర్మ ఈ జన్మలో అనుభవించేది ఎంత కూడా అంటే మనం బ్యాంక్ బ్యాలెన్స్ డబ్బులు వాడేసుకున్నట్టు అందుకే మనకి ఏకాదశి వ్రతాలు తర్వాత ఈ విశేషమైన మాసాల్లో మాసం ఇప్పుడు వచ్చే మన జ్యేష్ఠ మాసం అంతా కూడా దానాలు పుణ్యాలు చేయమని ఉంటారు ఒక్కొక్క మాసంకొక్క విశిష్టత ఉన్నట్టు ఈ మాసంలో కొంచెం దానాలు ఉపవాసాలు ఎక్కువ అని చెప్తారు ఇలా ఉండవల్ల ఏంటంటే కర్మను కాస్త తగ్గించుకుని వద్దాం సో దాని కూడా మైండ్ లో పెట్టుకోకుండా ఎవరు ఉంటారు ఉపవాసం నేను ఉండదు నేను తినేస్తాను అన్న అనుకోండి సో ఏంటంటే ఇప్పుడున్న శరీరంతో చేయాల్సిన అనుభవాల్సిన కర్మ ఆత్మగా వచ్చిన ఆ శరీరంలో ఉన్న కర్మ మళ్ళీ ఫ్రెష్ గా ఇప్పుడు చేసిన కర్మలు మొత్తం కలిపి మళ్ళీ నెక్స్ట్ టైమ్ లో అనుభవించాలి మొత్తం మూటగట్టే సో కర్మ అనేది తొలగదు అని అర్థం ఇది అంటే ఇప్పుడు నేనేదో మాంసాహారం పెట్టారు పెడుతున్నారు కాబట్టి నేను పెడితే ఏమవుతుంది వాళ్ళకి ఏమవ్వలేదు ఇలాంటివన్నీ కూడా మనం అనవసరంగా మూర్ఖంగా మాట్లాడే మాటలే అనుకోవచ్చు అంటే ఇప్పుడు మనకు ప్రత్యక్షంగా ఏం జరగకపోయినా కర్మ రూపంలో అయితే అది మనని వెంటాడుతూనే ఉంటుంది మరమ్మ కొన్ని క్షేత్రాల్లో ఇప్పుడు ఏదైతే పెద్ద పెద్ద క్షేత్రాలు ఉన్నాయో అలాంటి క్షేత్రాల్లో కూడా గత కా క్రిందటి కాలాల్లో అక్కడ ఈ నరబలు ఇలాంటివి కూడా ఉండేవి కానీ రాను రాను అది సాత్వికంగా మారిపోయింది అంటారు కదా మరి దాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు అంటే ఇప్పుడు క్షేత్రాలు చేసేవన్నీ కొన్ని ఏంటంటే దానికి ఒక ఉంటాయి ఖచ్చితంగా ఈ ఆలయం ప్రతిష్ట ఈ విధంగా జరుగుతుంది ఈ ఆలయం కట్టడానికి విగ్రహం పెట్టడానికి ఈ నియమాలు ఉంటాయని ముందే రాసుకుంటారు ఇవన్నీ శాసనాలు ఈ శాసనం ప్రకారం ఈ దేవతకి ఇది చేయాల్సిందే ఎందుకు చేయాలి అంటే దానికి రీజన్ ఉంటుంది ఖచ్చితంగా అంటే ఇక్కడున్న చెడు సంహారం అవ్వాలంటే ఆవిడ ఆ సంహారం ఆవిడకి బలిస్తే కానీ ఆవిడ ఆ చెడు సంహారం చేయడానికి అంత ఉగ్ర రూపంతో రాదు అని అర్థం సో అందుకే గ్రామ దేవతలకి క్షేత్రంలో చేసే దర్శనాలకి వాడి చేసే బలులకి మనం మాట్లాడట్లేదు ఎందుకంటే వాడికి అక్కడ ఏవో శాసనాలు రాసే ఉంటాయి రాయకుండా ఏ ఆలయ ప్రతిష్ట జరగదు ఎక్కడ మనం ప్రతిష్ట జరిగింది అది ఖచ్చితంగా ఇది జరుగుతుంది వాటికి అని అంటే అది ఏదో ఒక శాసనాలు కారణం ఖచ్చితంగా ఉంటుంటది కానీ అది చూసి మనం ఇంట్లో గాని మన ఊర్లో కానీ చేయకూడదు మనం చేయాల్సిన ఎప్పుడు కొన సాత్వికమైన ఆహారాన్ని సో భగవంతుడి కొన అదే నైవేద్యం పాలు పళ్ళు ఇవి ఇస్తే ఏంటంటే సో ఏ ఏ టైంలో మనం పళ్ళు తిన్నా పాలు తిన్నా శరీరానికి ఏం ఏ హాని చేయదు సో అంటే ఏంటి అర్థం ప్రశాంతంగా ఉంటుంది సో మన జీవితం ప్రశాంతంగా నడవాలి అంటే భగవంతుడికి చక్కగా పాయసంతో చేసిన నైవేద్యాలు తీపి పదార్థాలు పెడితే జీవితంలో ఎప్పుడు కూడా తీపి మాటలే వింటాము తీపి మాటలే చెప్తాము తీపి కబుర్లే వింటాము అని అర్థం అనమాట సో అందుకే భగవంతుడు ఎప్పుడు పరమాణము ఇలా నైవేద్యం పడిపోతారు ఎప్పుడో గాని పులిహోర చెప్పరు పులిహోర అమ్మవారికి నైవేద్యం ఎందుకు పెట్టిస్తాం అదికున్న ఇంట్లో ఏదైనా పిల్లలు మాట వినకపోతే కాస్త మనకి ఆ కోపం అప్పుడప్పుడు రావాలి ఆ బుద్ధి వాళ్ళకి ఆ చెప్పాలి వాళ్ళకి దాంతో అమ్మవారికి పులిహోర నైవేద్యం పెడితే ఆ పులిహోర తినగానే వాళ్ళ పిల్లలకి ఆటోమేటిక్గా మార్పు వచ్చేస్తుంది సో అందుకని ఈ పులిహోర నైవేద్యం చెప్పారు అన్ని కూడా పరమాణం గుడన్నో అనేస్త పిల్లంతో చేసిన పొంగళ్ళని నవేద్యం అమ్మవారికి ఒకే ఒక రోజు పులిహోర పెట్టమని చెప్తారు అది మంగళవారం పూట కానీ ఏదైనా ఇంట్లో విశేషమైన కార్యక్రమం చేసుకుంటే మంగళవారం పూట ఎందుకంటే మనలో ఉన్న ఏదైనా చెడు ఆలోచన ఉంటే ఆ ప్రసాదం తినగానే ఆవిడ ఆ చెడు ఆలోచన ఖండించేస్తుంది ఆ ఖండించడానికి మాత్రమే ఆ పులిహోర నైవేద్యం ఇప్పుడు అంటే అమ్మ వారాన్ని బట్టి అమ్మవారిని స్వామి స్వామివారిని ఆరాధించినట్టు నైవేద్యానికి కూడా వారాన్ని బట్టి ఉంటుందా అలాగ ఉండదు ఒక్కొక్కసారి ఏంటంటే విశేషమైన రోజుల్లో నవరాత్రి నవరాత్రుల్లో మళ్ళీ ఆ శాసనాలు వేదన్న వాటికి నవదుర్గలు వాళ్ళు వచ్చే రూపాలకి అక్కడ ఒక కార్యక్రమం మనకు ఉంది కదా సో రాక్షసు వధించడానికి సో దానికోసం అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క శక్తిని తీసుకొస్తుంది ఆ శక్తికి మనం చేసే నైవేద్యాలు అది సపరేట్ పూజ మన ఇంట్లో నిత్యం నైవేద్యం చక్కగా పాలు పళ్ళు చక్కగా కుదిరితే నైవేద్యం అంటే బెల్లం కాస్త సనపప్పు పెసరపప్పు అన్నంలో వేసి నైవేద్యంపటం అంటే కలిపి వండేసి కొంచెం బెల్లం వేసి నెయ్యేసి పెరిగేసి నైవేద్యం ఓకే ఇది చేసుకోవచ్చు ఇవి కుదరకపోతే చక్కగా పాలు పొద్దున్నే కాచిన పాలు తీసి ఒక కప్పులో వేసి స్వామివారి నైవేద్యం పడటం పాలు అభిషేకం చేస్తారని అంటే నైవేద్యంగా కూడా నివేదన చేయొచ్చు చేయొచ్చు అభిషేకం చేసుకోవచ్చు అభిషేకం అందరూ చేయం కదా అవును అందరూ అభిషేకం ఉండదు అభిషేకం వల్ల అభిషేకంతో చేస్తారు తర్వాత నైవేద్యం పెట్టారు లేదు పాలు నైవేద్యం పట్టలేమంటే పానకం పెట్టచ్చు పాలల్లో బెల్లం ముక్క ఏమైనా వెయ్యాలమ్మా ఉత్తగానే పెట్టచ్చా వెయ్యాలి బెల్లం ముక్క వేసి నవేద్యం పెట్టాలి లేదు పాలు నైవేద్యం పట్లేమండి అంటే బెల్లం పానకం చేసి నైవేద్యం పెట్టచ్చు ఇంత పెసరపప్పు నానబెడితే కాస్త అది వడపప్పు వడపప్పు అవుతుంది సో వడపప్పు పానకం రోజు నైవేద్యం పెడితే ఇంట్లో ఎటువంటి కష్టం అనేది రాదు అమ్మ కొంతమంది చెప్తారు మనం ఏదైతే అన్నం కూర పప్పు ఇవి చేసుకున్నామో అవి కూడా నివేదన చేయొచ్చు అని చెప్పి అలా చేయొచ్చా హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు కాకపోతే ఏంటంటే మనం ఒక నియమం పెట్టుకుంటే ఇవాళ దాదాపుని పిలిచి ఇవన్నీ పెట్టాం సో అంటే మన ఇంటికి ఒక గెస్ట్ పిలిచి ఎలా పెట్టాం నెక్స్ట్ డే పెట్టే సో ఒక పద్ధతి ప్రకారం ప్రతిరోజు రోజు పెట్టగలను అనుకుంటే పెట్టాలి పెట్టచ్చు లేదు ప్రతిరోజు చేయలేని ఏదైనా ఏదైనా పండుగ విశేషమైన రోజు వరలక్ష్మకు లేకపోతే సంక్రాంతి పండగకు ఇలా పండుగలకే చేస్తాము అంటే అదొక పద్ధతి అంటే ఆ రోజు అందరిని పిలుస్తాం పెడతాం అప్పుడు భగవంతుని పెడతాం సో నవేద్యం ఇక్కడ ఏంటంటే ఒకటి ఫిక్స్ అయితే దాన్ని కంటిన్యూ చేయాలి అది అదొకటి పెద్దవాళ్ళు చెప్పారు మనకి సో మీరు ఏదైనా అనుకుంటారో అది చేయండి ఒకవేళ ఇది చెయ్యను అనుకుంటే మాత్రం అది అక్కడే ఆపేయండి ఒక రోజు చేసి ఇంకో రోజు చేయమంటే అంటే మన ఇంటికి ఎవరన్నా ఒక గెస్ట్ నిలిచి ఒక రోజు మంచి మంచి మర్యాదలు అన్ని గౌరవ మర్యాద ఇచ్చి అన్ని పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనీసం మంచిలు వెళ్ళిపోతాయి వాళ్ళు ఎంత బాధపడతారో సో భగవంతు దగ్గర అదే విషయం అదే అంటే భగవంతుని మనలో చూసుకోమని చెప్పారు ఫోటోల్లో చూడమని చెప్పలేదు మనలో చూసుకోమని చెప్పారు సో మనం ఎవరికి ఎలా ట్రీట్ చేస్తామో అలాగే నా పద్ధతి అయితే అది నిజమే మమ్మీ చెప్పింది అంటే ఒక రోజు ఒకలా ఒక రోజు ఒకలా కాకుండా మనకి ఎలా అయితే వీలవుతుందో అది ఫాలో అవడమే కరెక్ట్ పద్ధతి ఎవరో ఏదో చేసిర్రు అని చెప్పి మనం చేయడానికి పోతే మొత్తానికి ఇలాంటి ఇబ్బందులు పాలవ్వడం కన్నా అదే ఉత్తమం ధన్యవాదాలమ్మాత మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి